హాయ్ అండి, welcome to deekshuNani vlogs. Sweet హౌస్లో లాగా గుల్ల గుల్లగా టేస్టీగా జ్యూసీగా మన బాదుషాలు ఎలా రెడీ చేసుకోవాలో, ఇంట్లో ఎలా సింపుల్గా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. మన చిన్నపిల్లలు కూడా ఇష్టంగా ఎంతో ఇష్టంగా తింటారండి వీటిని ఇంట్లో రెడీ చేసుకుంటే. బేకరీలకు వెళ్ళి అంత తెచ్చే బదులు ఇంట్లో కూడా ఒక half an hour time spend చేస్తే మన సింపుల్ బాదుషాలు రెడీ అండి. ఫస్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ చూసుకోండి, అప్పుడైతేనే బాదుషాలు మంచిగా వస్తాయి. ఒక కప్పు గోధుమ పిండికి చిటికెడు కొద్దిగా ఉప్పు వేసుకోండి. అందులో కొద్దిగా వంట సోడా వేసుకొని ఒక కొద్దిసేపు ఒక టూ మినిట్స్ కలిపాక ఒక two or three table spoon నెయ్యి వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ఆప్షనల్ అండి, లేకపోతే డాల్డా కూడా వేసుకోవచ్చు. డాల్డా వేసుకున్న ఏది వేసు నెయ్యి అయినా డాల్డా వేసుకున్నా కూడా బాదుషా అనేది మంచి పొరలు పొరలుగా మంచిగా వస్తుందండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దాంట్లోకి మొత్తం పాకం అనేది వెళ్ళి జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. పిండి మొత్తం చపాతీ పిండిలాగా కొద్దిగా దగ్గరికి మంచిగా కలుపుకున్నాక కొద్దిగా మెత్తగా కలుపుకోవాలండి. చపాతీకి పిండి కంటే కొద్దిగా మెత్తగా కలుపుకుంటే అప్పుడు పిండి అనేది మంచిగా ఉంటుంది, బాదుషాలు అనేది కూడా మంచిగా వస్తాయండి. ఒక thirty minutes or twenty time ఉంటే థర్టీ మినిట్స్ పక్కకు పెట్టండి, లేకపోతే ట్వంటీ మినిట్స్. అంతలోపు పాకం ఎలా పట్టుకోవాలో చూద్దాం. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు చక్కెర అండ్ ఒక కప్పు వాటర్ వేసుకొని అందులోనే ఒక ఫోర్ ఫైవ్ యాలకులు వేసుకొని కొద్ది మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఈ పిండిని మనం ముద్దలుగా బాదుషాలాగా చేసుకోవాలండి. ఫస్ట్ రౌండ్లుగా చేసుకొని దాన్నే బాదుషాలాగా ఒత్తుకుంటే సింపుల్గా బాదుషా రెడీ అయిద్దండి. మా ఇంట్లో ఎక్కువ మంది ఎవరు స్వీట్స్ తినరు, నేను ఒక్కదాన్నే స్వీట్స్ బాగా తింటాను, అందుకే కొద్దిగా చేసుకున్నాను. మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు చేసుకోండి. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో కూడా ఒక one hour two hours spend one hour spend చేస్తే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. సింపుల్గా చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. కాకపోతే ఎక్కువ జలుబు అవుతుందంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. నేను చక్కెరతో చేశాను, నెక్స్ట్ టైం ఎప్పుడైనా బెల్లంతో చేసి చూపిస్తానండి. ఇక్కడ చూడండి పాకం వస్తుంది. పాకం రెడీ అయ్యేలోపు మనం ప్యాన్లో ఆయిల్ కూడా పెట్టుకుందామండి. అప్పుడైతే మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ కూడా కొద్దిగా గోరువెచ్చగా హీట్ అయ్యాక ఆయిల్లో అవి బాదుషాలు వేయచ్చండి. ఇప్పుడు చూడండి పాకం దగ్గరకు వచ్చేసింది. పాకం కూడా ఎక్కువ అవసరం లేదండి, ముదురు పాకం లేత పాకం వస్తేనే బాగుంటుంది. పాకం వచ్చేసిందండి. స్టవ్ బంద్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉంచాక ఇందులో మనం పక్క పెట్టుకున్న ఆయిల్లో బాదుషాలు అనేది వేసుకోవాలండి. వేసుకున్నాక మాత్రం అస్సలే కదిలించకండి, ఇక్కడ మెయిన్ అదే అండి. కదిలిస్తే మాత్రం బాదుషాలన్నీ ఇట్లా ముక్కల్లాగా అయ్యి పాకం పట్టదండి, అందులోకి ఖరాబ్ అవుతాయి. కదిలియకుండా అందులో మంచిగా అవి పైకి తేలేసేపు ఉంచుతూనే బాదుషా అనేది అందులోకి పాకం అనేది వెళ్ళి మంచిగా టేస్ట్ వస్తాయండి. ఇలా చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి అంతా తిప్పుకొని ఒక్కొక్కటి తీసుకొని పాకంలో వేసుకోవాలండి. అలా వేసుకున్నాక పాకంలో కూడా మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పాలండి. తిప్పితే మన బాదుషా అనేది పాకం అనేది మొత్తం పీల్చుకుంటే, మనం చూసారా ఫస్ట్ అబ్జర్వ్ చేశారా ఎంత చిన్నగా చేశానో బాదుషాలు, ఇప్పుడు చూడండి ఎంత లావు అయ్యాయో. ఆ పాకం అనేది పీల్చుకుంటూ ఉంటుందండి, అప్పుడే బాదుషా టేస్ట్ బాగుంటుంది. లోపల కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. బేకరీలో కూడా ఇంత మంచిగా దొరుకుతుందో. పైన లాస్ట్లో చూడండి ఎంత బాగున్నాయో. లాస్ట్లో కొద్ది కొబ్బరి పొడి ఆరు డ్రై ఫ్రూట్స్ చల్లుకొని తింటే మాత్రం ఎంత బాగుంటుందో. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా అడిగి తింటారండి ఈ బాదుషాలు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాంటివి. ఎంత బాగున్నాయి చూడండి, అసలు తింటుంటే అయితే అసలు జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ఖచ్చితంగా స్వీట్స్ పిల్లలకైతే బయట ఈ కొద్దిగా ఎలో తగ్గించి ఇవి ఇంట్లో రెడీ చేసి పెట్టడానికి ప్రిఫర్ చేయండి. బయట వేలకు వేలు కొనే బదులు వందలకు వందలు పెట్టి అదేదో ఇంట్లో మనం రెడీ చేసి పెడితే ఇష్టంగా తింటారు కదండి.